హాయ్ అండి. ఇవి ఎప్పుడు వచ్చేలాగా ప్రైమరీ స్కూల్ టీచర్వి చీరలు ఫాల్స్ కుట్టేసి జిగ్జాగ్ చేసేసి హేమింగ్ చేసేసి రెడీ చేశాను. ఈ చీర చూస్తే ఇంత రేట్ ఉందా అనిపించింది. నిజంగా 250 300 కంటే ఎక్కువ రేట్ చేయదు. షాప్లో తీసుకున్నట్లున్నారు. కరెంటు బిల్లు, రెంట్ మొత్తం అంతా ఈ చీరకే వేసినట్లున్నారు. ఇక్కడ కనిపించే ఐటమ్స్ అన్నీ మిషన్ సంబంధించినటివే. ఏవి యూజ్ లేకోకుండా ఉండేటివి అన్నీ యూజ్ అవుతాయి. ఇవి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దొరుకుతాయి. ఇంకా టేపు, స్కేలు, కత్తెర మామూలుగా ఉంటుంది. ఇదైతే కడ్డీలాగా ఉంది. బ్లౌజ్కి వెనకాల థ్రెడ్స్ తిప్పేయడానికి చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ స్కేల్ అయితే హ్యాండ్స్ కర్వ్ తీయడానికి, ఈ స్కేల్ అయితే బ్యాక్ రౌండ్ తీయడానికి, ఈ రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది డ్రెస్సు మార్కింగ్ వేయడానికి యూజ్ అవుతాయి. ఈ చిన్న రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది. ఏమన్నా కుట్లు ఏమన్నా రాంగ్గా కుట్టినా సరే ఫాస్ట్గా ఇప్పడానికి యూజ్ అవుతుంది. ఈ పెన్సిల్ అయితే జారే క్లాత్ కన్నీ అటాచ్ చేయొచ్చు, కుట్టచ్చు, చాలా బాగా యూజ్ అవుతాయి.